భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చర్ల నుండి భద్రాచలం వెళ్ళు ఆర్టీసీ బస్సు తేగడ గ్రామంలో గంటన్నర పాటు నిలిచిపోయి తీవ్ర ఇబ్బందులకు గురైన ప్రయాణికులు.
ఇక చూడండి రల్లో, తేగడ గ్రామంలో ప్రయాణికులు చెట్ల నీడబాట పట్టిరి. అసలే ఎండ, ఉఫు ఉఫు అని ఇసురుకున్నప్పటికీ ఫలితం లేకపోయా. ఇక మరి జర తేగడ గ్రామంలో ఏం జరిగిందో చూద్దాం రండి. అగ చూడండి రల్లో, అక్కడ కనపడుతున్న ఆర్టీసీ బస్సు గంటన్నర పాటు నిలిచిపోయింది. మరి జర రిపేర్ వచ్చింది అనుకుంటున్నారా ఏంటి? రిపేర్ రాలేదంటూ ప్రయాణికులకు టికెట్లు ఇచ్చే మిషన్లోంచి జర టికెట్ బయటికి రాలేదట. ఇక చూసి చూసి టికెట్ బయటికి రాకపోయా, బస్సు భద్రాచలం పోకపోయా. ఇక నీరసించిపోయిన మహిళలు, భద్రాచలం వెళ్ళవలసిన మహిళలు తిరిగి ఆటోలు మాట్లాడుకుని జర వారి ఇళ్ళకి పోతిరి. జర రేవంత్ సారు, ఉచిత ప్రయాణం అందరికీ సంతోషమే కానీ జర కండక్టర్లకు కొత్త మిషన్లు ఇచ్చి ప్రయాణికులకు అసౌకర్యం కలగకుండా చూడాలని మహిళలు సీఎం సార్ని కోరుసురి.